సంగారెడ్డి జిల్లా భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా అధ్యక్షులు రాజేందర్ రెడ్డి ఆధ్వర్యంలో జిల్లాలో కురుస్తున్న అకాల వర్షాలకు నష్టపోయిన రైతులకు రాష్ట్ర ప్రభుత్వం వెంటనే నష్టపరిహారం చెల్లించారని సంగారెడ్డి జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతికి వినతి పత్రం అందజేసిన సంగారెడ్డి జిల్లా బిజెపి నాయకులు భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా అధ్యక్షుడు రాజేందర్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ జిల్లా నాయకులందరం కూడా రాష్ట్ర జిల్లా నాయకులందరూ కూడా ఈరోజు సంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారికి రైతుల క్షేమం గురించి వినతిపత్రం ఇవ్వడం జరిగింది ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది ఏంటంటే రైతులకు ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ఒడ్లు కొనుక్కుంటే ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పి కళ్ళగొల్లి మాట అని చెప్పి అధికారంలోకి వచ్చినాం ఫస్ట్ ఆ బోనస్ చెల్లించాలా రైతులకు అని చెప్పి ఒకటి రెండవది ఈ అకాల వర్షాల వలన రైతుల ధాన్యం ఏదైతే ఐకేపీ సెంటర్ సొసైటీ దగ్గర తీసుకొచ్చి ధాన్యం అమ్మితే అక్కడ ఆరబోసుకుంటే మొత్తం ధాన్యం తడిసిపోతుంది కనుక ఆ తడిసిపోయిన ప్రతి గింజను కొనాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వానిదే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానిదే ఉంది అని చెప్పి తెలియజేస్తూ రైతులకు ఎటువంటి అన్యాయం జరగకుండా చూడాలని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ మరి రైతుల ప్రతి ధాన్యాన్ని కొనాలే బోనస్ చెల్లించాలా మరి రైతులకు ఏదైతే ఇమీడియట్గా ఈ అకాల వర్షాలు వస్తున్నాయి కనుక రైతులు తీసుకొచ్చినటువంటి ధాన్యాన్ని ఇమీడియట్గా తూకం చేసి ఇమీడియట్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది అక్కడికి అవసరమైనటువంటి ఏదైతే లేబర్ను కావచ్చు మరి అదేవిధంగా వెహికల్స్ను కావచ్చు ప్రొవైడ్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది అని చెప్పి రైతులకు అన్యాయం కావద్దని చెప్పి మరొక్కసారి కూడా రైతుల యొక్క ఏదైనాటువంటి రాబోయే రోజుల్లో రైతులకు ఏ విధంగా అన్యాయం చేస్తే ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ఉద్యమిస్తుందని చెప్పి కూడా తెలియజేస్తున్నాం చాలామంది రైతులు ఇబ్బంది పెడుతున్నారు ఎండ పోసిన రోడ్లపైన కానీ ఇంటి దగ్గర ఉండవేసిన వడ్లు మొత్తం తడిసిపోయి చాలామందికి ప్రాబ్లం అవుతుంది కాబట్టి ప్రతి రైతు రైతు తడిసిన గింజను ప్రతి ఒక్క గింజను గవర్నమెంట్ కొనాలి అలాగే రైతులకు సంబంధించి ఉన్న సమస్యలన్నీ గవర్నమెంట్ తొందరగా తీయాలి ఎలక్షన్స్ ఎమ్మెల్యే ఎలక్షన్స్కి ముందు ఉన్న రేవంత్ రెడ్డి గారు రైతుల కోసం అది చేస్తా ఇది చేస్తా అని చాలా చెప్పారు ఇవన్నీ ఇప్పుడు రైతులు చాలామంది ప్రాబ్లం పెడతారు తేమ శాతం కూడా వర్షం మొత్తం వర్షానికి ఒడ్లు దర్శనాయి కాబట్టి తేమ శాతం కూడా పదిహేను పదిహేడు పర్సెంట్ కాకుండా ఇరవై పర్సెంట్ వరకు కొనుగోలు చేయాలి ప్రతి ఒక్క రైతులకు వాళ్ళ కొనుగోలు చేసిన అమౌంట్ కూడా ఇమీడియట్లీ డబ్బులు ఇచ్చేటట్టు రైతులకు అన్ని చూడాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా తరఫున మేము కోరుకుంటున్నాం ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో రైతు ప్రభుత్వం అని చెప్పుకునే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు చేస్తున్నటువంటి మోసాలను చూస్తూ ఉన్నాము ఈరోజు అకాల వర్షన వల్ల రైతులు మొత్తం ధాన్యం అంతా రోడ్ల మీద వేశారు తడిసిపోయింది కడిసి ముద్ద అయిపోయింది ఆ యొక్క ధాన్యాన్ని ఇమీడియట్లీ కొనుగోలు చేయాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాము ఎందుకంటే మేము రైతు ప్రభుత్వం రైతు ప్రభుత్వం చెప్పుకునే వాళ్ళు కాబట్టి డెఫినెట్గా వాళ్ళు అధికారంలోకి వచ్చింది రైతులను మోసం చేసే కాబట్టి రైతులకు న్యాయం చేయాలని మా భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి సంగారెడ్డి జిల్లా ఆధ్వర్యంలో మా జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షుడు రాజేంద్ర రెడ్డి గారి ఆధ్వర్యంలో రాజధాని తీసుకోండి కౌన్సిలర్లు దీన్ని మొత్తం మా జిల్లా పార్టీ మొత్తం ఇక్కడికి వచ్చింది వాళ్ళందరూ ఆధ్వర్యంలో మనం కలెక్టర్ గారికి మెమోరాండం ఇచ్చాము కలెక్టర్ గారు దీనిపైన తక్షణమే చర్య తీసుకొని రైతుల యొక్క తలిచుకున్న ధాన్యాన్ని కొనుగోలు చేయాల్సిందిగా విజ్ఞప్తి ఇస్తున్నాం